అట్లా
ఇప్పుడు 3 జిల్లాలకు సంబంధించి 34 నియోజకవర్గాలు బహుశా పూర్తి స్థాయిలో కూడా 34 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ నాయకత్వం రాకేష్ రెడ్డి కానీ పూర్తి స్థాయిలో కూడా స్వాగతిస్తుందా? ఇక హ్యాపీగా మేము మంచి మంచి వ్యక్తిని నిలబెట్టారు.
100% లేదు లేదు లేదు, 100% స్వాగతిస్తున్నారు. నా క్యాండిడేట్స్ని డిక్లేర్ చేసినప్పుడే చాలామంది బీఆర్ఎస్ పార్టీ మంచి అభ్యర్థిని పెట్టిందని చెప్పేసి చాలామంది మాట్లాడారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలామంది మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీన్ని స్వాగతించారు.
ఓకే,
సరే, 34 నియోజకవర్గాల్లో నుండి ఒకరిని ఎంపిక చేయాలనుకున్నప్పుడు సహజంగా పోటీ పడేటువంటి వాళ్ళు ఉంటారు, ఆ పోటీ పడేటువంటి వాళ్ళని రికమెండ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో కొంత డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. సరే, ఒకటి రెండు చోట్ల మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల కూడా చాలా అద్భుతమైనటువంటి పర్సన్ పెట్టారని చెప్పి ఫీడ్బ్యాక్ వచ్చింది. కానీ అసలు ఫీడ్బ్యాక్ ఎప్పుడు వచ్చిందంటే ప్రచారం ప్రారంభించిన తర్వాత వచ్చింది.
అవును.
ప్రచారం ప్రారంభించిన తర్వాత ప్రజలు దానికి తగిన రీతిలో పాజిటివ్గా స్పందిస్తున్నటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత చాలామంది కార్యకర్తలు కూడా రైట్ పర్సన్కి ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ నుండి ఈసారి టికెట్ అని అనుకుంటున్నాను.
ఓకే, 3 జిల్లాలలో ఎక్కువ ఓట్లు ఉన్నది వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా
వరంగల్ జిల్లాలో రాకేష్ రెడ్డికి పాజిటివ్ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేలు చాలా మంది కూడా అధికారంలో లేని పరిస్థితి, అందరూ చదువుకున్న వాళ్ళే. మీరు ఎప్పటి నుండో 10 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం చూసి వాళ్ళందరూ రాకేష్ రెడ్డి మొత్తం పూర్తి స్థాయిలో ఓటు బ్యాంక్ పడే వ్యూహం ఏమైనా ఉందా, లేకపోతే కేవలం ఆ ప్రచారంలో మాత్రమే చూస్తున్నారా?
అంటే ప్రచారము ఎన్నికలు వీటితో సంబంధం లేకుండా ఓరుగల్లు ప్రజలకు కనెక్ట్ అయినటువంటి లీడర్ని.
కేవలం వ్యక్తిగత
I'm the voice of Warangal, I'm the voice of voiceless people in Warangal, I'm the voice of voiceless people in Telangana.
okay,
వరంగల్లో స్మార్ట్ సిటీ ఉందని చాలామంది అన్నారు. లేదు, ఇందులో స్లమ్ సిటీ ఉంది, నేను దాన్ని దర్శిస్తున్నాను నేను చాలా సందర్భాల్లో చెప్పిన. వరంగల్లో ఉన్నటువంటి ప్రతి గడప దొక్కినటువంటి వ్యక్తిని నేను, గలమ గలమ నేను తిరిగినటువంటి వ్యక్తిని, ప్రతి వ్యక్తికి కనెక్ట్ అయినటువంటి లీడర్ నేను. ఓరుగల్లు పూర్వవైభవం అనే లక్ష్యం దిశగా సాగినటువంటి నాయకుడిని కాబట్టి అసలు ప్రచారంతో సంబంధం లేదు. నేను ఆల్రెడీ కనెక్ట్ అయిన లీడర్ను, వాళ్ళతో మమేకమైనటువంటి నాయకుడిని. అర్ధరాత్రి ఎంజిఎంకు రమ్మంటే కూడా అక్కడికి పోయినటువంటి సందర్భాలు కోకొల్లలు. వరంగల్లో వరదలు వస్తే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం చేరుకోలేనటువంటి ప్రాంతాలకు మేము చేరుకున్నాం. నయీంనగర్ దగ్గర గోదావరి కంటే ఎక్కువ ఉధృతితోని ఆ నీరు ప్రవహిస్తూ ఉంటే, మోరి ప్రవహిస్తూ ఉంటే వాళ్ళకు ఒక రోజు రోజున్నర పాటు వాళ్ళకు కనీసం తిండి, ఆహారం, వాళ్ళకు నీళ్లు లేని సందర్భంలో మేము 100 మంది తాళ్ళు కట్టుకొని సాహసం చేసి వాళ్ళ దగ్గర చేరుకొని వేల మందికి ఆహారాన్ని అందించాం.
అవును, హాస్టల్లో.
కోవిడ్ వస్తే మా బాబు చిన్నవాడు కాబట్టి 52 రోజుల పాటు నేను ఇంటికి పోకుండా నేను రెడ్ జోన్లలో తిరిగిన.
ఇక్కడ నిరుద్యోగ సమస్య ఉంది అంటే సిడిసి గ్రౌండ్స్లో జాబ్ మేళా పెట్టి మా ఫ్రెండ్స్ కంపెనీస్ని తెప్పించి 692 మందికి ఒకే రోజు ఆఫర్ లెటర్ ఇప్పించిన.
వావ్.
ఇక్కడ నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారంటే నేను వాళ్ళకు జాబ్ యాప్ ఒకటి ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్న యాప్ రూపొందించి ఇస్తే వేల మంది దాన్ని వినియోగించుకున్నారు. ఇక్కడ శివరాత్రి వచ్చినా, ఇక్కడ వినాయక చవితి వచ్చినా, ఇక్కడ దుర్గామాత ఫెస్టివల్ వచ్చినా కూడా రాకేష్ రెడ్డియే గుర్తుకొస్తాడు పబ్లిక్. ఆ రకంగా నేను కనెక్ట్ అయినటువంటి లీడర్ని. కాబట్టి ఎన్నికలతో సంబంధం లేదు, ప్రచారం ఉన్నా లేకపోయినా, మిగతా పార్టీల వాళ్ళు డబ్బులు ఇచ్చినా, కోట్ల రూపాయలు కుమ్మరిచ్చినా 100% ఓటు మాత్రం రాకేష్ రెడ్డికే పడుతుంది వరంగల్ ఓటు. Definitely 100% I'm very confident on it.
ఖచ్చితంగా. Right. అంటే రాజకీయ కోణంలో చూస్తే నల్గొండకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో కూడా అందరూ ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మానికి సంబంధించి, వరంగల్లో కూడా కొండ సురేఖకు సంబంధించి మంత్రులు ఉన్న పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం మీద, వరంగల్ అంటే ఓకే మీ నమ్మకం విశ్వాసం ఉంది ఖచ్చితంగా, మరి ఖమ్మం పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఖమ్మం అయినా, వరంగల్ అయినా, నల్గొండ అయినా ముగ్గురు అభ్యర్థులు ఎవరు బెటర్ అనేది తేలిపోతున్నది కదా.
అవును, తెలిపోయింది ఖచ్చితంగా.
కాబట్టి ప్రాంతంతో సంబంధం లేదండి దానికి.
ఓకే.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా
అంటే కొంతమందికి ఎట్లనైనా ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంటుంది.
చేస్తారు, ప్రలోభాలకు గురి చేస్తారు, ఎంతో ఒత్తిడి గురి చేస్తారు, అవన్నీ ఉంటాయి. But at the end of the day ఓట్లు వేసేది ఎడ్యుకేటెడ్ వాళ్ళు, ఒక విచక్షణతో ఓటు వేస్తారు.
ఓకే.
ఖమ్మంలో కూడా మా బలం ఏం తక్కువేం లేదండి, బలం బలగాన్ని దాన్ని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. సరే ఎమ్మెల్యేలు ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ ప్రతి గ్రామంలో మా క్యాడర్ ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే క్యాడర్ ఉంటే సరిపోతుంది మనకు. గ్రామాల్లో ఓటర్లను చేరుకునేటువంటి క్యాడర్ ఉంటే సరిపోతుంది. If you have a better product you can easily market it.
Yeah yeah exact.
If your product itself is a question mark, how can you market it?
అవును.
ఇప్పుడు అది అక్కడ సమస్య అక్కడ వచ్చింది.